రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం బలోపేతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ ఎనభై వసంతాల అభ్యుదయోత్సవ వేడుకల విద్యా సదస్సు పోస్టర్ను మంత్రి ఆవిష్కరించారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మినిస్టర్ క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ ఎనభై వసంతాల అభ్యుదయోత్సవ వేడుకల విద్యా సదస్సు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏపీటీఎఫ్గా రాష్ట్ర అవతరణ అనంతరం టీఆర్టీఎఫ్గా మొత్తంగా ఉపాధ్యాయ విద్యారంగ సేవలో ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా టీఆర్టీఎఫ్ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలుపుతూ విద్యా సదస్సు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగం బలోపేతానికి తగు సూచనలు కోరుతూ విద్యా కమిషన్ను ఏర్పాటు చేసిందని, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల కోరిక మేరకు ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించామని, నియోజకవర్గ కేంద్రాలలో కార్పొరేట్ స్థాయిలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్ల నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. నల్గొండ జిల్లాలో సైతం ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి, ఉపాధ్యాయుల సంక్షేమానికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తామని అన్నారు. టీఆర్టీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నిమ్మనగుటి జనార్దన్, తరాల పరమేష్ యాదవ్ల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు గుంబుల మోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి ముప్పిడి మల్లయ్య, జిల్లా గౌరవ సలహాదారులు తంతెనపల్లి సైదులు, జిల్లా గౌరవాధ్యక్షులు నంద్యాల మోహన్ రెడ్డి, మాజీ మండల విద్యాధికారి జలంధర్ రెడ్డి, కట్టంగూరు మండల అధ్యక్షులు చిట్టబోయిన లింగయ్య, తిప్పర్తి మండల అధ్యక్షుడు సూర్యనారాయణ, మాడుగులపల్లి మండల ప్రధాన కార్యదర్శి కొమర్రాజు జగన్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ టీఆర్టీఎఫ్ ఎనభై వసంతాలు ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో ఏపీటీఎఫ్గా స్థాపించబడి తెలంగాణ రాష్ట్ర విభజన అనంతరం టీఆర్టీఎఫ్గా పరిణామక్రమం చెంది మొత్తంగా ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా మరో ఇదొక గుర్తింపు పొందినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వ సంఘం అయినటువంటి టీఆర్టీఎఫ్ సంఘం ఎనభై వసంతాలు పూర్తయిన సందర్భంగా ఎనభై వసంతాల అభ్యుదయోత్సవం పేరు మీద డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన నాగోల్లోని హైదరాబాద్ నాగోల్లోని సాయిరామ్ గార్డెన్స్లో నిర్వహించేటువంటి విద్యా సదస్సు పోస్టర్ని ఈరోజు గౌరవ రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చేత పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మా జిల్లా శాఖ తరపున మరి ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి డిసెంబర్ ఇరవై ఒకటిన జరిగేటువంటి ఈ రాష్ట్ర స్థాయి టీఆర్టీఎఫ్ విద్యా సదస్సుకు జిల్లా నుంచి మరి పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు తరలివచ్చి మరి ఈ సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
టీఆర్టీఎఫ్ ఎనభై వసంతాల సంవత్సరానికి పూర్తి చేసుకున్న సందర్భంగా మనకు ఈరోజు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు ఈ యొక్క ఆవిష్కరణని చేసినందుకు వారికి టీఆర్టీఎఫ్ నల్గొండ జిల్లా శాఖ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నల్గొండ జిల్లా శాఖకు మరియు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. వచ్చేటువంటి డిసెంబర్ ఇరవై ఒకటిన ఈ యొక్క విజయ మహాసభలను విజయవంతం చే చేసేందుకు అందరూ సహకరించాలని, అందరూ హాజరు కావాలని కోరుచున్నాము.